Hi students, welcome back to my channel. J E E Advance twenty twenty five రాసిన స్టూడెంట్స్ మరి ఇరవై మూడు ఐఐటీస్ అని మనకు ఉంది, మనకు తెలుసు ఇరవై మూడు ఐఐటీస్. అవి కాకుండా Join అయ్యే ఇన్స్టిట్యూట్స్ ఏమో ఈ వీడియోలో చూద్దాం. In addition to the I I T, certain other institutes also admitting students using J E E Advanced in the past. Some centrally funded institutes listed below. ఒకటి Indian Institute of Science Bengaluru number one, దీన్ని మన ఫాదర్ ఆఫ్ ఐఐటీస్ అంటాం. రెండోది Indian Institute of Science Education and Research located in Berhampur, Bhopal, Kolkata, Mohali, Pune, Thiruvananthapuram. వీటిల్లో కూడా అదేవిధంగా మరి ఐఏఎస్ మరి JEE Advance ర్యాంక్తో Join అవ్వచ్చు. అదేవిధంగా చూసినట్టయితే Indian Institute of Space Science and Technology, ఇది ఇస్రో వాళ్ళది. దీనిలో మీరు చేరితే ఇస్రోలో చేరినట్టు. మీకు ఎవరికైతే గవర్నమెంట్ జాబ్, నేను గవర్నమెంట్లోనే సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు అయ్యే Indian Institute of Space Science and టెక్నాలజీలో చేరొచ్చు. మూడోది వచ్చి Rajiv Gandhi Institute of Petroleum Technology Raebareli, దీని మీద వీడియో కూడా చేసాము. ఒకటి మరి ఇది Indian Institute of Petroleum Energy విశాఖపట్నంలో ఉంది. మరి మొత్తము ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయేమో, ఒకటి వన్ వన్ IISc, రెండు వచ్చి ఇండియన్ మరి ఐఐఎస్ఈఆర్ బెంగళూరు, మూడోది వచ్చి Indian Institute of Space Technology, మూడు నాలుగు వచ్చి Rajiv Gandhi Institute of Petroleum Technology Energy Raebareli, ఐదు వచ్చేసి Indian Institute of Petroleum Energy and Visakhapatnam. ఈ ఐదు ఇన్స్టిట్యూట్లు అయితే ప్రతి ఒక్కరు కూడా Join అవ్వ. మరి ఐఐఎస్సిలో ఒకటే ఒకటండి, మ్యా BTech BTech mathematics and computing course ఉంది. దీనిలో కూడా మరి ఇది నంబర్ వన్ అమ్మ. దీనిలో మ్యాథమెటిక్స్ కంప్యూటర్, దీనిలో వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ ల్యాక్స్ ప్యాకేజీ, అన్ని ప్యాకేజీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ స్టూడెంట్స్కి మరి ఇది వచ్చే అవకాశం ఉంది. మరి ఇది సపరేట్గా, ఇది this is not part of the JoSAA, no JoSAA అనమాట. ఇది సపరేట్గా మనం ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఇది అప్లై చేసుకోవాలి. దీని కోర్స్ స్ట్రక్చర్ కూడా మరి ఇక్కడ యాభై మరి కోర్స్ స్ట్రక్చర్ చూసినట్టయితే ఇక్కడ సంబంధించిన సాఫ్ట్ కోర్స్ స్ట్రక్చర్ ఉంది, దీనికి సంబంధించిన హ్యాండ్ బుక్ ఉంది, ప్రాస్పెక్టిస్ ఇది చూసినట్టయితే మనకి ఇంపార్టెంట్ డేట్స్, దీనికి దీనికి కూడా ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఉన్నాయి. కమాన్స్మెంట్ ఆఫ్ మనము ఇక్కడ ఆన్లైన్ సబ్మిషన్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలంటే మే ఫస్ట్ నుంచి అయితే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్ వచ్చి ఆగస్ట్ ఫస్ట్ నుంచి అమ్మ. డేట్ ఆఫ్ రిపోర్టింగు ఇక్కడ వచ్చి last date for submission of online application B Tech mathematics అంటే జూన్ ఆరో తారీఖు. అప్పటికి మనకి JEE Advance రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయి. జూన్ ఆరో తారీఖు నుంచి మనం మరి అప్లై చేసుకోవాలి. ఇక్కడ వచ్చి టోటల్ ఇంటేక్ వచ్చి యాభై రెండు సీట్లు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మరి ఫీజెస్ వచ్చేసి అప్లికేషన్ ఫీజు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ ఉండటం అయితే జరుగుతుంది. ఎస్సీ స్టూడెంట్స్ యొక్క మరి మిగతా వాళ్ళకి క్వాలిఫైయింగ్ ఇంటర్మీడియట్లో డెబ్బై ఐదు పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ రావాలి. మరి రెండోది అయితే తిరువనంతపురం అమ్మ, Indian Institute of Space Science and Technology. దీనికి సంబంధించిన Indian Institute of Space Science, దీనికి separate, this is not part of the JoSAA, దీన్ని సపరేట్గా మనము అప్లై చేసుకోవాలి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ దీనికి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. దీనికి మీద కూడా ఇంతకుముందు వీడియో చేసాం, కాకపోతే స్టూడెంట్స్కి కొంతమందికి మరి ఇక్కడ మనం చూపిద్దాం. ఇక్కడ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ మనకి BTech aerospace engineering, electronics communication engineering ఇట్లా ఉండటం అయితే జరుగుతుంది. ఇస్రో వాళ్ళు అయితే ఇక్కడ అడ్మిషన్స్ అయితే ఇస్తారు. మరి దీనికి సంబంధించిన టూ ట్వంటీ టూ దీనికి JEE ద్వారా మరి వీళ్ళు JEE Advanced ఎవరైతే రాస్తారో దానికి అడ్మిషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా మీకు ఇచ్చేసాడు. అండర్ గ్రాడ్యుయేట్ అడ్మిషన్స్ ఇక్కడ మరి అడ్మిషన్స్ అయితే దీనికి సంబంధించిన ఇక్కడ రెండు కోర్సులు ఉన్నాయి. ఎలక్ట్రా ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఒక four years, electronics and communication avionics, తర్వాత డ్యూయల్ డిగ్రీ మీద కూడా ఉన్నాయమ్మ. డ్యూయల్ డిగ్రీ మీద కూడా బీటెక్ డ్యూయల్ డిగ్రీ ఉంది. ఇక్కడ ఇంటేక్ విషయానికి వస్తే ఇక్కడ టోటల్గా మరి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ డెబ్బై ఐదు సీట్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ డెబ్బై ఐదు సీట్స్, డ్యూయల్ డిగ్రీలు ఇరవై నాలుగు, మొత్తం నూట డెబ్బై నాలుగు సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. మరి మూడోది అయితే దీని ద్వారా దీనికి JEE Advanced ద్వారా కూడా దీనిలో ఎంటర్ అవ్వచ్చు. Indian Institute of Science and Technology ఒకటి ఐఏఎస్ జీరోలో ఉండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ప్లస్ దీనిలో ఈ ఏడు ఇన్స్టిట్యూట్లో మనకి వచ్చేసి భోపాల్లో వచ్చేసి బీటెక్ బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, BTech chemical engineering, data science engineering, electrical and electronics. దీనికి సపరేట్ ఎంట్రన్స్ కూడా కండక్ట్ చేస్తారు. మరి అప్లికేషన్ డేట్ అయితే క్లోజ్ అయిపోయింది. JEE Advanced ద్వారా కూడా దీనిలో జాయిన్. మరి మూడో ఇన్స్టిట్యూట్ వచ్చేసి మనకి ఐఏ మరి IISc Indian Institute of Science, మరి Indian Institute of Space Technology I I S R. ఇది నాలుగో ఇన్స్టిట్యూట్. నాలుగో ఇన్స్టిట్యూట్ వచ్చి Rajiv Gandhi Institute of Petroleum Technology and అమేథీలో ఉంది. దీనికి సంబంధించిన వీడియో కూడా ఇంతవరకు చేసి ఒకసారి మరి బ్రీఫ్ చేద్దామని చెప్తాం. ఇక్కడికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏమున్నాయి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఒకసారి దీనికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏమైతే ఉన్నాయో ఒకసారి చూద్దాం. అమేథీలో ఉంది. ఇక్కడ వీళ్ళైతే కోర్సెస్ ఇక్కడకు బాగానే ఉన్నాయి. కోర్సెస్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, chemical engineering, renewable energy, chemical engineering, computer science, computer science engineering, electrical, electronics engineering, mechanical, information, mathematics, petroleum, petroleum major ఈ సబ్జెక్ట్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా JEE Advanced ద్వారా మాత్రమే వీళ్ళు తీసుకుంటారు. ఒకవేళ JEE Advanced ద్వారా స్టూడెంట్స్ లేకపోతే JEE Main ద్వారా కూడా వీళ్ళు తీసుకోవటం అయితే జరుగుతుంది. మరి ఆ రోజు చూసినట్టయితే Indian Institute of Petroleum Energy, ఇది వైజాగ్లో ఉందమ్మా, విశాఖపట్నంలో. ఇది GAIL, Gas Authority of India Limited, Hindustan Petroleum, అదేవిధంగా మరి భారత పెట్రోలియము, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ సౌజన్యంతో ఈ ఇన్స్టిట్యూట్ అయితే నడుస్తుంది. మరి వాళ్ళ యొక్క ఈ దీనిలో కూడా JEE ఇక్కడ చూసినట్టయితే మరి హెచ్పిసిఎల్, ఐఓసిఎల్, ఓఎన్జిసి, గెయిల్, ఆయిల్ వీళ్ళ యొక్క సహకారంతో వీళ్ళ యొక్క అసిస్టెంట్షిప్తో వీళ్ళ ఇక్కడ సీట్స్ అయితే మరి ఇక్కడ జరుగుతుంది ఈ ఇన్స్టిట్యూట్. ఇది టెన్ ఇయర్స్ అయినట్టు ఇది వైజాగ్లో ఉంది. ఇది దీనిలో చేరితే జాబ్ గ్యారంటీ. మీరు ఆయిల్ కంపెనీస్లో జాబ్ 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 వచ్చేసినట్టే. మరి మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి. ప్రైవేటు మరి సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలన్నా దీనికి సంబంధించిన కోర్సెస్ కూడా ఒకసారి. దీనికి సంబంధించిన అకాడమిక్ ప్రోగ్రామ్స్ అయితే BTech petroleum engineering, chemical engineering అంటే ఒకటి, రెండు, మూడోది మెకానికల్ ఇంజనీరింగ్. ఇక్కడ సిఎస్సి బ్రాంచెస్, ఎలక్ట్రానిక్స్ బ్రాంచెస్ ఏమి లేదు, అన్నీ ఆల్రెడీ రిలేటెడ్ కెమికల్ ఇంజనీరింగ్కి రిలేటెడ్ ఉంది, మెకానికల్ ఉంది. ఇది మంచి బ్రాంచ్. ఇది కూడా ఇక్కడ కూడా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి. ప్లేస్మెంట్స్ ఉండడం అయితే జరుగుతుంది. మరి దీన్ని కూడా JEE Main ద్వారా, JEE Advanced ద్వారా వీళ్ళు యొక్క యొక్క అడ్మిషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇది స్టూడెంట్స్ JEE మరి ఇరవై మూడు IITలతో పాటు మనకి ఎన్ని ఉన్నాయంటే ఒకటి, రెండు, మరి మూడోది వచ్చేసి Indian Institute of Space Science. మీరు ఇస్రోలో గవర్నమెంట్ జాబ్ వచ్చినట్టే. మరి Rajiv Gandhi Institute of Petroleum ఉంది, ఐదు ఉన్నాయమ్మ. ఇక్కడ ఐదు ఇన్స్టిట్యూట్స్ అయితే ఉండే. Rajiv Gandhi Institute of Petroleum Energy. మరి ఇక్కడ చూసినట్టు టోటల్గా ఫైవ్ ఉన్నట్టు ఉన్నాయి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు అడ్వాన్స్ క్వాలిఫై ఉంటే క్వాలిఫై అయితే వీటిల్లో వచ్చేస్తుంది. IIScలో రావాలంటే నంబర్ వన్ అమ్మ ఇది. మరి IIT స్టూడెంట్స్ అందరూ కూడా IISc Bengaluru mathematics and కంప్యూటర్లో వచ్చేస్తారు. All the best student. Thanks, bye.